మేము రెస్టారెంట్కి వెళ్తే మటన్ బిర్యానీ తీసుకున్నాం. దాంట్లో బోన్స్ ఇచ్చారనమాట, 2 బోన్స్. ఆ బోన్స్ పడేయటం ఎందుకులే, లోపల గుజ్జు కూడా ఉంది, రావట్లేదులే అని చెప్పి roxy గారు తింటాడని తీసుకొచ్చేసాం. అసలు మేము తీయను కూడా తీయలేదు, బండి దగ్గరికి వెళ్ళిపోయాడు. గొడవ గొడవ చేసేసి వాసన తెలిసిపోయింది వాడికి. ఇంకా పైకి పైకి వచ్చేస్తున్నాడు.
ఉండు పైకను
ఆగిస్తా, నీకే నీకే. ఉండు, దీని నిండా పేపర్ అంటుకుంది.
అంటుకుంటు నన్ను ముందు దానికి
ఉండు,
లాగా పీక తినద్దు దానికి.
నీకేనా తెలిసిపోయిందా తెచ్చానని? ఇంకేం అవసరం లే.
ఇంకేం అవసరం లేదు.
బయట బయట ఇంట్లోకి వస్తే దెబ్బ పడింది.
తలిపోయి తలిపోయి ఇంకా
బయట తిని కావాలంటే ఇల్లు అంత స్మెల్ వస్తుంది.
బోన్ ఇచ్చేసి నేను లోపలికి వెళ్ళిపోయా. కొంతసేపు ఆగిన తర్వాత ఎక్కడున్నాడని చూస్తే ఎక్కడా కనిపించట, మెట్ల మీదకి వెళ్ళి కూర్చొని తింటున్నాడు. నేను ఇచ్చిన వస్తువు ఏదైనా కూడా అండి గబుక్క నోట్లో పెట్టుకోడు, దాన్ని కిందేసేసి స్మెల్ చూసి అప్పుడు తింటాడు. మీరు గమనించారేమో, నేను బోన్ ఇవ్వంగానే వాడు తీసుకోలేదు, కిందేసి వాసన చూసి తర్వాత తీసుకొని తింటున్నాను. అసలు ఏదైనా సరే గబుక్కుని తినేసేయడు అనమాట. కొంతసేపు చూస్తాడు అది తినచ్చా లేదా అని, అప్పుడు తింటాడు.
మళ్ళీ అరవాలా, మళ్ళీ వచ్చారు నా కోసం వీళ్ళు, ఎత్తుకుపోతారు. roxy రావా లోపలికి? ఎరా లోపలికి రావా? ఎక్కడే ఉంటావు ఇంకా నైట్ కూడా? పీకెత్తావా దగ్గరికి వస్తే? రే roxy చూడు, రే బాగుందా roxy, బాగుందా? పిచ్చుకోకలకు కూర్చున్నావు వచ్చి.